ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సెప్టెంబర్ నెలలో జరుగుతున్నటువంటి శ్రీవారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలకి శ్రీవారి సేవలు అయితే రేపు ఇరవై తొమ్మిదో తారీఖున మనకి ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదలవడం జరుగుతుందండి. మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మనకి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయండి. ఇది రేపు సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన సుమారుగా ఒక పది రోజుల పాటు శ్రీవారికి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఈ సందర్భంగా తిరుమల వెళ్ళి శ్రీవారికి, శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవాలని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకుని ఈ బ్రహ్మోత్సవాల్లో మీరు పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి.